నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మీరు ఎక్కడెక్కడ? మనం పరుచూరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి ఏలూరి సాంబశివరావు హ్యాట్రిక్ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. విస్తృతంగా గ్రామ గ్రామానికి పర్యటిస్తున్నాం. ఇందులో భాగంగా మనం ఇంకొల్లు మండలంలోని నాగండ్ల గ్రామానికి వచ్చాం. నాగండ్ల గ్రామంలో పెద్ద ఎత్తున ప్రజాస్పందన మాకు కనిపిస్తుంది. దాంట్లో భాగంగా ఇతర రాష్ట్రాల్లో ఎవరైతే ఉద్యోగాలు నిర్వహిస్తున్నారో టీడీపీ పార్టీ అభిమానులు, అలాగే టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ పెద్ద ఎత్తున ఈ గ్రామానికి వచ్చి ఏలూరి సాంబశివరావు గారి తరఫున ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆయనతో పాటు రథంలో ఎక్కి విస్తృత ప్రచారం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అసలు ఈ ప్రచారానికి సంబంధించిన ఏ విధంగా ఉంది అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. మనతో పాటు పూణే నుంచి వచ్చిన ఆంధ్రాని అభిమాని ఉన్నారు. వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు ఏలూరి సాంబశివరావు గారితో ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పర్యటిస్తున్నారు?
మేము గత 10 రోజుల నుంచి ఇక్కడ పర్యటిస్తున్నామండి. 10 రోజుల నుంచి గ్రామంలో ప్రతి ఇంటింటా ప్రచారం జరిగిపోయింది. గత నిన్న మొన్న 2 రోజులు గడప గడపకి తెలుగుదేశం కార్యక్రమం చేసాం. ప్రతి ఓటర్ని చైతన్యం చేయడానికి బెంగళూరు, హైదరాబాదు, పూణే, ముంబై నగరాల్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునే వాళ్ళంతా, కుర్రోళ్ళంతా వచ్చి ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏలూరి సాంబశివరావు గారు గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ప్రజలకి ఎలాంటి సేవా కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఆయన వల్ల జరిగాయి ఈ గ్రామాల్లో? ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు మీకు ఏ విధమైన స్పందన వస్తుంది?
ఒకటి గారితో మేము గత 12 సంవత్సరాల నుంచి ప్రయాణిస్తున్నామండి. 2014 మొదటిసారి ఆయన కంటెస్ట్ చేసినప్పటి నుంచి, పాదయాత్ర చేసినప్పటి నుంచి మేము అప్పటి నుంచి ఉన్నాము. ఒకటి, ఈ పర్చూరు నియోజకవర్గానికి ఇప్పటివరకు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా వచ్చారు, మినిస్టర్లుగా చేశారు. వాళ్ళు వల్ల కూడా కాని కొన్ని పనులు ఏలూరు గారు చేశారు. ఇప్పుడు ఇంకొల్లు రోడ్లో కొన్ని బ్రిడ్జిలు కానీ, ఎప్పుడు వందల సంవత్సరాల నుంచి పురాతన బ్రిడ్జిలు కానీ, కడకుది నియోజకవర్గంలో ఎన్టీఆర్ వారధి 100 సంవత్సరాల క్రితం ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే అంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా మినిస్టర్లు వచ్చినా ఎవరూ చేయలేదు. ఆ ఎన్టీఆర్ వారధి అనేది పెట్టి కొనికి మన ఓల్డ్ మద్రాస్ రోడ్లో ఉన్న బ్రిడ్జిలు కొనికి దగ్గర కానీ, నూతలపాటి దగ్గర కానీ, అడుసుమల్లి దగ్గర కానీ బ్రిడ్జిలు కానీ, ప్లస్ ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో లేనన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి పర్చూరు నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు గారే చేశారు. ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కలెక్టర్ ఆఫీసులకు కానీ గవర్నమెంట్ బ్యూరోక్రాట్ల దగ్గరికి కానీ వెళ్ళి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని జనాలకు ఉన్న బిల్లులు కానీ, కాంట్రాక్టర్ల బిల్లులు కానీ, ముఖ్యమంత్రి సహాయ నిధి బిల్లులు కానీ ఇవన్నీ పాస్ చేయించారు. రికార్డు స్థాయిలో 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి పర్చూరు నియోజకవర్గంలో వచ్చిందండి.
ఇప్పుడు ఏలూరి సాంబశివరావు గారు ఇప్పుడు ఏలూరి సాంబశివరావు గారు ఇక్కడ అన్ని గ్రామాలు కంప్లీట్ చేశారు. ఈసారి ఎన్ని పోటీల్లో ఉన్నారు? మూడోసారి విజయం దిశగా అడుగులు వేస్తున్నారా లేదా?
తప్పకుండా అండి. ఈసారి భారీ మెజారిటీలో మామూలుగా పర్చూరు నియోజకవర్గంలో ఎప్పుడైనా కానీ కీన్ కంటెస్ట్ ఉంటుంది, ఎవరైనా కంటెస్ట్ చేసినా కానీ 13,000 మెజారిటీ అనేది ఇప్పటివరకు టాప్ పర్చూరు దాంట్లో. ఈసారి అది బీట్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేదలకి ఇంటి వద్దకే అనేక పథకాలు తీసుకెళ్లారు. అయితే వైసీపీ ప్రభుత్వం కాదని ఏలూరి సాంబశివరావు గారికి ఓట్లు వేసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. ఎందుకంటే వాళ్ళు ఒక చేత్తో రూపాయి ఇచ్చి రెండో చేత్తో 10 రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక ఇంటికి వచ్చి వాళ్ళు పాంప్లెట్లు ఇచ్చారు, ప్రతి ఇంట్లో మేము 1,00,000 రూపాయలు ఇచ్చాము, ఈ ఇంట్లో 60,000 ఇచ్చాము అనేది. కానీ వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్లో వసూలు చేసిన తీసి బ్యాలెన్స్ షీట్ ఏమండి, ఎంతవరకు వస్తుందో వైసీపీ అనేది తెలుస్తుంది. ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయలు ఇచ్చిన ఇంటికి 3 లక్షలు మళ్ళీ రివర్స్ తీసుకున్నాం. ఏ విధంగా ఒక ఉదాహరణ చెప్తాం. మన ఈ పర్చూరు కాన్స్టిట్యున్సీ వచ్చేసి వ్యవసాయ ఆధారిత కాన్స్టిట్యున్సీ. రైతులకి ఒక్క రూపాయి సబ్సిడీ మీద చేసింది ఏం లేదు. అదే ఏలూరి సాంబశివరావు గారు ఓడిపోయినా కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్ఆర్ఐలతో కోఆర్డినేట్ చేసి వాళ్ళ సహాయం తీసుకొని పవర్ స్ప్రేయర్లు, తైవాన్ స్ప్రేయర్లు అవి పంపిణీ చేశారు.
కోవిడ్ టైంలో కూడా
కోవిడ్ టైంలో కానీ ఏ టైంలో కానీ ఎనీ టైం, అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కానీ టార్పాలిన్స్ కానీ మిర్చి రైతులకి వర్షాల నుంచి తప్పుకోవడానికి వాటర్ పైపులు, పొలాలకు నీళ్లు పెట్టుకోవడానికి వాటర్ పైప్ సబ్సిడీలో విత్తనాల గొర్రెలు కానీ, నాగల చెట్లు కానీ, ట్రాక్టర్లు కానీ వందలు పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఒక మా ఊరు నుంచే 15-20 ట్రాక్టర్లు సబ్సిడీలో వచ్చినాయి. అట్లా మా ఊరు నుంచి ఒక ఒక లోడ్ లారీ కర్ణాటక, మా ఊరు మొత్తం మైగ్రెంట్స్, కర్ణాటకలో మిర్చి పత్తి వేసుకునేవాళ్ళు. సో వాళ్ళకి ఆ టార్పాలిన్స్ అనేవి చాలా అవసరం, ఏది మిర్చి వచ్చినప్పుడు ఎండబెట్టుకోవడానికి. ఇక్కడి నుంచి ఒక లోడు టార్పాలిన్స్ ఇక్కడి నుంచి వెళ్ళి అంటే అర్థం చేసుకోండి ఎంత సహాయం చేశారు ఏలూరి సాంబశివరావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 13,000 ఇస్తున్నానని చెప్తున్నాడు, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ది, 7,000 ఈయన ఇస్తున్నాను అంటున్నాడు. ఈ సబ్సిడీలన్నీ తీసేశాడు. అంటే ఎంత లాస్ అవుతున్నారు రైతులు, అది తెలుసుకోవాలి కదా. అదేవిధంగా అందరికి చెప్పాల్సి మళ్ళీ ఓపెన్ సీక్రెట్ ఇది, ఏది మందు అనేది 60 రూపాయలు 200 చేశాడు. ఆ విధంగా లెక్కేసుకుంటే మన స్టేట్ ఆదాయం 3 రెట్లు పెరగాలి. ఏది ఎక్కడ పెరిగింది? ఇంత ఎందుకు అప్పులు చేస్తున్నారు? సరే 10 లక్షల కోట్లు అప్పులు చేశారు, చేసి సంక్షేమానికి 2 లక్షలు కొట్టారు, చేసామంటున్నారు, మిగతాదంతా ఏది? అదేవిధంగా వీళ్ళు వచ్చిన కాడి నుంచి కరెంట్ ఎలక్ట్రిసిటీ బిల్స్ పెరిగినాయి, బస్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర ధరలు పెరిగినాయి. ఇవన్నీ పెరిగినప్పుడు ఇంత అప్పులు ఎందుకు అవుతున్నాయి? ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఇసుక మీద ఇంత ఆదాయం వస్తుంది, ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఏం చేసింది గవర్నమెంట్ ఇదంతా? ఇవన్నీ ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళు, అంత ఎవరూ తెలియని వాళ్ళు లేరు, అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి. తప్పకుండా వాళ్ళందరూ తెలుగుదేశానికి ఓటేసి తెలుగుదేశాన్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారనుకుంటున్నాను.
మీరు
మేము ఆల్మోస్ట్ 20 సంవత్సరాల క్రితం వెళ్ళాం బెంగళూరు. బట్ సాంబశివరావు గారికి సపోర్ట్ చేయడానికి వచ్చాం బెంగళూరు నుంచి.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు?
మేము ఆల్మోస్ట్ 15 డేస్ నుంచి ఉంటున్నాము.
ఈ గ్రామాల్లో ప్రజల ఆదరణ ఎలా ఉంది?
ఆదరణ చూస్తున్నారు కదా, ఇప్పుడు చూశారు కదా పబ్లిక్ ఎలా గ్యాదర్ అయ్యారు. ఆల్మోస్ట్ మేము అనుకోవటం అయితే ఈ విలేజ్లో వన్ సైడ్ అనుకుంటున్నాము. సేమ్ ఇది వన్ సైడ్ లాగా ఉంది. సేమ్ నియోజకవర్గంలో కూడా అలానే అనిపిస్తుంది, వేవ్స్ అలానే కనిపిస్తున్నాయి. వన్ సైడ్
ఇప్పుడే సాంబశివరావు గారు వచ్చారు. మీ గ్రామానికి సమస్యలు ఉన్నాయా? వాటి మీద ఏమైనా హామీ లాంటిది?
సమస్యలు అంటే చెప్పారు కదండి, అది నాగార్జున ఆయకట్టుకి లాస్ట్ మాది వాటరు. అది లాస్ట్ ఆయన లాస్ట్ గవర్నమెంట్లో మాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటర్ వచ్చింది. ఈ గవర్నమెంట్ నుంచి అసలు వాటర్ రాలేదు. పంటలు ఏం పండలేదు ఈ సంవత్సరం. వచ్చిన తర్వాత ఫస్ట్ అది క్లియర్ చేస్తానని చెప్పారు మాకు. మా విలేజ్కి, మా విలేజ్ చెప్పారు కదండి, అంతా మైగ్రెంట్స్ ఎక్కువ, వాళ్ళకి కావాల్సిన ఏం కావాలో అవి ఎలా అవన్నీ చేసి పెడతామని చెప్పారు మాకు.
అంటే మీరు ఏలూరి సాంబశివరావు గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు, లేకపోతే విజయం సాధిస్తారని?
గెలుస్తారు అనేది పక్కా అండి. Either it could be 15,000 కావచ్చు, 20,000 కావచ్చు అండి.
సో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. మిర్చి తోట మా ఊరు పొలాలు మిర్చి వేసి ఎండిపోయి, మొక్కజొన్న వేసి మొక్కజొన్నకు వాటర్ లేక 2-3 కిలోమీటర్ల నుంచి ఇంజన్లు పెట్టుకుని, ఆయిల్ ఇంజన్లు పెట్టుకొని కొట్టుకొని ఉన్న చెరువులు ఖాళీ. ఈ రోజు పశువులకి నీళ్లు లేకుండా లేని పరిస్థితి ఉంది ఈ రోజు. అది ఎందుకంటే గవర్నమెంట్ ఒక ప్లానింగ్ అనేది లేకుండా చేయటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
కొంచెం
బాగుంది. కేక్ ఎక్కడ ఆర్డర్ ఇచ్చారు?
మణి
ఇక్కడేనా? ఇక్కడే మాట్లాడతారు ఇక్కడ.
ఆన్ చేసావా?
వీళ్ళంతా ఐటీయా? మీరు కానీ మీది అయిపోయిన తర్వాత ఒక విజువల్ దొరకదు. గట్టిగా ఒక్కసారి కాకండి.